మిత్రులకు, మరి అన్నదమ్ములకి, ఒక అక్క ఒకరే వచ్చారు, మహిళా మనురాలు, ఆమె కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనము ఎక్కడో ఉన్నాం, ఇంకా ఎక్కడో ఉన్నాం. గత వారం రోజుల నుంచి వాట్సాప్లలో, సోషల్ మీడియాలలో చక్కర్లు కొడతా ఉంది. ఈ రోజు 10 గంటలకు బీసీ సమావేశం ఉందని బీసీ ఆధ్వర్యంలో మన మిత్రుడు రవి గారు పెడతానే ఉన్నారు. కానీ ఎలాంటి స్పందన లేదు. కనీసం ఇంతమంది అయినా వచ్చినందుకు చాలా సంతోషపడాలి. ఈరోజు చినుకు చినుకు పడి మామూలుగా బీసీ వాదం అనేది, బీసీ భావజాలం అనేది ఒక అన్నగారు చెప్పినట్లు ఒక సూర్యుడు మల్లన్న ఆధ్వర్యంలో మనకు ఉదయిస్తా ఉన్నాడు. మరి అందరూ నీ యొక్క సమస్య గురించి ఎవడు పట్టించుకుంటలేడు, బీసీల గురించి ఎవడు పట్టించుకుంటలేడని వాపోయిన కాలం ఉంది. అన్యాయానికి గురై అణచివేతకు గురైన ఇక్కడ అందరూ చాలా మంది పెద్దలు ఉన్నారు. మరి ఎక్కడ తిరిగి ఎవడెవరు రావాలి అనుకుంటున్నాం. వచ్చిన వాడు మల్లన్న రూపంలో, ఒక సూర్యుని రూపంలో వచ్చిండు. ఈ రోజు ప్రతిరోజు నిత్యం బీసీల గురించి నామస్మరణ చేస్తున్నాడు. ఒక అధికార పార్టీలో ఉండి ఎలాంటి బెంబలు లేకుండా, భయం లేకుండా నిక్కచ్చిగా బీసీల గురించి మాట్లాడుతున్న ఏకైక మనగాడు మన మల్లన్న గారు. గతంలో ఎంతమంది బీసీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కష్టపడ్డారు. వాళ్ళు కూడా కష్టపడ్డారు కూడా ఈ రోజు బీసీ నాయకత్వంలో మల్లన్నని నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఈ రోజు ఆర్ కృష్ణయ్య కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, అనేకమైన బీసీ సంఘాలు ఈ రోజు మల్లన్నని మరి బలపరుస్తా ఉన్నారు. అలాంటి తరుణంలో, ఇలాంటి శుభ తరుణంలో మన అందరం కూడా బీసీ సోదరులము కులం అనే భావనని పక్కన పెట్టి, నేను కూడా వనపర్తి జిల్లా గౌడ సంఘ అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. నాకు ఒక 3 స్కూల్స్ ఉన్నాయి. అయినా కూడా నేను ఎక్కడ కూడా బెదిరుకోకుండా ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో పనిచేయడానికి ముందుకు వచ్చినాను. ఎందుకంటే బీసీ వాదాన్ని వినిపించకపోతే, ఒక తల్లికి పుట్టి తల్లి పేరు చెప్పుకోకపోతే ఎంత మోసం చేసినట్లయితే, ఎంత మనము నయవంచన గురి చేసినామో, ఈ రోజు బీసీ కులాల్లో పుట్టి మన బీసీ గురించి మన వాణి వేణి వినిపించకపోతే అంతే మోసం చేసినట్లయితే అని నేను భావించి ఈ రోజు బీసీ సమాజంలో అధ్యక్షుడిగా తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు సమాజంలో 90% ఉన్న మనం, 60% ఉన్న బీసీలము, ఆ 35% ఉన్న ఓబీసీలము మనకు రావాల్సిన వాటా దక్కట్లేదు. సమాజంలో ఈ రోజు ఎలక్షన్ కమిటీ 3,35,000 మంది ఉన్నారని చెప్పిండ్రు. మరి వాళ్ళ లెక్కల ప్రకారంగా 3,55,000, 4 కోట్లు దాటాల్సిన వాళ్ళ జనాభాని 45 లక్షలు దాటించారని ఇప్పటివరకే చెప్పిండ్రు. గత కేసీఆర్ ప్రభుత్వంలో మరి సమగ్ర సర్వేలో దాదాపుగా 3,65,000 జనాభా అని చెప్తే, మరి వారు కేసీఆర్ కిట్ 14 లక్షల మందికి ఇచ్చిండ్రు. కేసీఆర్ కిట్స్, కేసీఆర్ కళ్యాణ లక్షలు 14 లక్షల మందికి ఇచ్చిండ్రు. అవి 25 లక్షలే అవుతారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు పుట్టింటారు కదా, వాళ్ళ పిల్లలు కలిపితే కూడా 4 కోట్లు దాటుతుంది కదా. 0 to 5 years enrolment చేయలేదు.
5 నుంచి 10వ తరగతి చదువుతున్న పిల్లలు 65 లక్షలు ఉన్నారు. 5 ఏళ్ల పిల్లలు అంగన్వాడీ చదువుతున్నారు ఒక 10 లక్షలు ఉన్నారు. వెరసి వీళ్ళందరూ కలిపితే 4,25,00,000 అవుతుంది. ఎంత మొత్తం మీద బీసీ సమాజం అణచివేయబడింది. బీసీ లెక్కలు వస్తే వీళ్ళు అడుగుతారని, బీసీలకు రావాల్సిన వాటా వస్తే ఒక కుట్ర జరిగింది, అగ్రవర్ణాల కుట్ర అని చెప్తా ఉన్నా. ఈ రోజు ఎంత దారుణం అంటే, అదే ఒక రెడ్డికి ఇంత అన్యాయం జరిగితే, ఒక అగ్రవర్ణాలకు ఇంత అన్యాయం జరిగితే వాళ్ళందరూ ఈ రోజు ఎన్నో సంఘాలు వాళ్ళవే వచ్చి రోడ్డు మీద వచ్చి వాపోతుండ్రు. ఈ రోజు మల్లన్నని ఒక బీసీ సమాజ్ ద్వారా బీసీలకు న్యాయం జరగాలి అని చెప్పి ఒక్క ముచ్చట మాట్లాడితే వెంటనే సస్పెండ్ చేసిండ్రు. ప్రశ్నించే గొంతుకును సంపాదన చేస్తున్నారు. ఈ రోజు చెట్టు అయితా అన్నాడు ఆయన, మనందరికి నీడనిచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఒక ఎల్ఈడి బల్బు లాగా, ఒక ఫ్యాన్ లాగా తిరుగుతాని తన జీవితాన్ని త్యాగం చేయడానికి వస్తున్నటువంటి ఇలాంటి నాయకుని మనందరం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలంగాణ వాదులంటే, తెలంగాణ అంటే ఎడ్డిగుడ్డి తెలంగాణ కాదని కేసీఆర్ నిరూపించిండు. కేసీఆర్ తీసుకున్న ముందడుగు ఒక్క అడుగు వేస్తే లక్ష్యం నిర్ణయించిండు. తెలంగాణ మాకు కావాలని ఆంధ్ర పెత్తనమేందని ఆ రోజు నిర్ణయిస్తే, తెలంగాణలో ఎడ్డి గుడ్డోలు కాదయ్యా, మేము సాధిస్తే, మేము తలుచుకుంటే తెలంగాణ సాధించామని చూపించిండు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, అలాంటి తెలంగాణలో ఉన్నాం, అలాంటి తెలివైన వాళ్ళం, బీసీల వాళ్ళం. బీసీలలో చాలా తెలివైన కులాలు ఉన్నాయి, అందరం తెలివైన వాళ్ళం. కావున తెలంగాణలో బీసీలు ఎడ్డిగుడ్డి బీసీలు కాదు, రేపు రాబోయేది రాజ పరిపాలన చేసేది, రాజాధికారం చేసేది త్వరలోనే ఆ సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. బీసీ మేధావులు కలవాల్సిన అవసరం ఉంది, బీసీ విద్యార్థులు కలవాల్సిన అవసరం ఉంది, బీసీ రాజకీయ నాయకులు ఏ పార్టీలలో ఉన్నా కూడా అందరూ ఐకమత్యంగా ఉండి కలవాల్సిన అవసరం ఉంది. మా శ్రీ శ్రీ మహాప్రస్థానంలో చెప్పినట్టు ఈ రోజు ఇట్లా నువ్వు కదలకపోతే నీ ఉనికి గురించి చెప్పేటోడు ఎవడు రాడు. ఇప్పుడు మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు ఉంటాం, కానీ మనకు ఆ బాధలు తెలుసు. గ్రామాలలో ఒక సామాజిక వర్గం మనం బీసీలలోనే కలుసుకుంటాం, ఇంకో సామాజిక వర్గం పిల్లలు కూడా మన దగ్గరికి రారు. కనీసం పిల్లలు కూడా మన దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. కానీ అప్పుడే మనం కనీసం మనంతకు మనం పోయి అప్పుడు అగ్రవర్ణాలతో దోస్తులు చేసేవాళ్ళం, ఉన్నారా లేదన్నా? ఇప్పుడు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు పుట్టిన పిల్లలు, మనకు పుట్టబోయే పిల్లలు, 20 ఏళ్ళు 15 ఏళ్ళు ఉన్న పిల్లలు ఏ అగ్రనాయకుల పిల్లలతో మిత్రులుగా లేరు. ఇది భావించాలి, మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పిల్లలు ఎక్కడ వెళ్తుంటారు వాళ్ళకు తెలియదు, మన పిల్లలకు తెలియదు. బీసీలు అనే ఫీలింగ్ పిల్లల లోపలనే ఉంది, యువకుల లోపలనే ఉంది. మరి మనకెందుకు లేదని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. మనకు పుట్టిన పిల్లలకు బీసీలం మేమని వెనుకబడిపోయినాం, అణగారిపోయినాం, 60 ఏళ్ళు 70 ఏళ్ల కాలం నుంచి రాజాధికారానికి దూరంగా ఉన్నామని చెప్పి వాళ్ళందరూ భావిస్తా ఉన్నారు. మనకు పుట్టిన పిల్లలే మనకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, మరి మనం ఎందుకు లేమని చెప్తున్నాం. ఈ తాయిలాలకు అమ్ముడుపోయిన దానికి రాబోయే కాలంలో స్వస్తి చెప్తా ఉన్నారు. బీసీ నాయకులు కూడా, బీసీ బిడ్డలు కూడా సంపాదించే వేళలో ఉన్నారు. అందరూ తెలివైన వారే. జేబు నుంచి మల్లన్న చెప్తున్నట్లు 1,00,000 రూపాయలు పెట్టే దమ్మున్నోళ్ళే ఉన్నారు మన బీసీ ఉన్నారా లేరా? సో ఇదంతా ఇంకా సమయభావం లేదు కాబట్టి మన మీ పెద్దలు మాట్లాడాల్సింది కాబట్టి దయచేసి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంగా అందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఈ యొక్క మీటింగ్ ద్వారా ఉన్న సమాచారాన్ని, భావజాల వ్యాప్తిని మన గ్రామాలలో ఉన్న వాళ్ళందరికీ చర్చ చేయాలని చెప్తున్నా. ఫైటింగ్ చేయాల్సిన అవసరం లేదు, కొట్టాడుకోవాల్సిన అవసరం లేదు, కుస్తీ పట్టాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ మీద మాట్లాడాలి, సబ్జెక్ట్ సిద్ధాంతం పరంగా పోయి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అప్పుడైతేనే మనం విజయం సాధించగలుగుతాం. రాబోయే కాలంలో మంచి రోజులు ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.